నీకు ఇక్కడ నువ్వు ఇక్కడ అమెరికా వాళ్ళు, ఇక్కడ అంతా ఇండియా వాళ్ళు. నువ్వు ఇక్కడ సన్ను, ఇప్పుడు సన్ ఇక్కడ ఇండియా నైట్.
అదే.
దాన్ని రిటేషన్ రొటేషన్ చేస్తావు కదా, అంతే. అది 1 ఇయర్ నువ్వు రెవల్యూషన్ చేస్తావు. ఇక్కడ 1 ఇయర్, హాఫ్ ఇయర్, ఇక్కడ హాఫ్ ఇయర్, ఇక్కడ హాఫ్ ఇయర్, హాఫ్ ఇయర్, మొత్తం సన్ తిరుగుతే అంతే.
తొందరలో వచ్చేస్తుంది.
ఫ్లాష్ పడిపోతుంది.
ఇప్పుడు మనం ఎలా చూస్తాం?
ఆ పక్క.
ఓకే, చూడండి, ఈజీగా ఇదంతా ఇలా
లైట్.
కదిలించకూడదు, కదిలిస్తే పోతుంది. అది కదిలిపోయిందా?
రాఘవన్, రాఘవన్.
మాట్లాడిచ్చేదా? ఏం మాట్లాడిచ్చేదా? రానా రానా, మైక్ ఎత్తు.
ఇంకొకటి చూసే సరిపోతుంది.
ఆ ఒకటి చూసే లోపల రేపు స్కూల్ కి నీతో జెండా ఎత్తుకొని పోతుంది.
ఆ ఒకటి ఆ ఒకటి అబ్బా.
Side sir. Purushottam sir.
Uncle చూడండి, అంకుల్.
థర్డ్ యూనిట్లో ఉన్నాయంట రెండు. బీకే పోస్ట్ చేసుకుంటున్నాను. ఈరోజు ఎవరో కాల్ చేస్తే
మా మైక్ పెడితే మీకు రాదు.
ఆ రెడ్ గా కనపడేది.
సార్, నా పేరు సురేష్ రెడ్డి. ఈరోజు సైన్స్ సెంటర్కి ప్లానటరీ పెరేడ్ ఉందని చెప్పి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత టెలిస్కోప్ నందు సార్ పురుషోత్తం సార్ మాకు ఇక్కడ వీక్షించేదానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక అద్భుతంగా ప్లానటరీ పెరేడ్ అనేది చూశాను. ఇందులో శుక్రగ్రహాన్ని చూపించారు. టెలిస్కోప్ ద్వారా అది చాలా వేగంగా తిరిగేలాగా నాకు అనిపించింది. ఎందుకు అలా చెప్తున్నానంటే ఆ వేగం తిరగడంలో ఒక వలయాకారంలో ఉంది, అంటే సగం చంద్రాకారంలో ఉంది. తిరిగినప్పుడు ఎట్లా వలయం ఏర్పడుతుందో ఆ వలయాకారంలో ఉంది. ఈ శుక్రగ్రహణము ఈ రోజు చూడడము నాకు నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరంలో 2 సార్లు వస్తుందని సార్ చెప్పారు. అది ఈ రోజు నేను చూడదగిన కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
సెంటర్లో సీనియర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా ఉన్నాను. సో ఈరోజు మన సైన్స్ సెంటర్కి చాలామంది విజిటర్స్ ప్లానెట్ అలైన్మెంట్ అనే ఒక ఇన్ఫర్మేషన్ న్యూస్ని చూసి, సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ని చూసి చాలామంది వస్తున్నారు.
ఓకేనా?
సో ఈ అలైన్మెంట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఏడాది జరిగే ఇదే. సో కొద్దిగా దగ్గర ఉండడం, దూరం ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు సోషల్ మీడియా ఇచ్చినట్లు అన్ని ప్లానెట్స్ ఒకే లైన్లో ఉంటాయి, ఓకే, పక్క పక్కలోనే ఉంటాయి అనేది చాలా ఇది. ఎందుకంటే ఒక ప్లానెట్ నుంచి ఇంకో ప్లానెట్కి చాలా డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకి ఇప్పుడు ఈస్ట్లో మార్స్ ఉంటే ఓవర్ హెడ్ మనకు ఇప్పుడు జూపిటర్ ఉంది, వెస్ట్లో మనకు వీనస్ మళ్ళీ సాటర్న్ కనిపిస్తుంది. సో చాలామంది పిల్లలు వస్తున్నారు చూడడానికి, పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ పిల్లల్ని తీసుకొస్తున్నారు. సో మన సైన్స్ సెంటర్లో ఈ యొక్క ప్రోగ్రామ్ ప్రతి ఏడాది డిసెంబర్ నుంచి ఫిబ్రవరికి జరుగుతుంటుంది. ఈ టైంలో సీజన్లో, ఎందుకంటే వింటర్ సీజన్లో మన ఈ పర్టికులర్ టైంలో మనకు ప్లానెట్స్ అనేది విజిబిలిటీతో వస్తుంది. అంటే మనం ఓవర్ హెడ్ మీద వస్తుంటుంది కాబట్టి, విజిబిలిటీ రేంజ్లో నైట్లో వస్తుంటుంది కాబట్టి మనం ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తుంటాము. మన సైన్స్ సెంటర్ డిసెంబర్ 7వ తేదీ నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఎవ్రీ సాటర్డే సండే ఉంటుంది. మీరు మళ్ళీ ఈ జనవరి ఎండ్, ఫిబ్రవరి ఎండ్ వరకు మీరు ఎవ్రీ సాటర్డే సండే వచ్చారంటే మనం టెలిస్కోప్ పెడుతుంటాము. ఆ టెలిస్కోప్ ద్వారా మీరు అట్లీస్ట్ ఒక 3 to 4 planets మనం చూడొచ్చు.